సార్, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా ఉంది పరిపాలన విధానం?
పరిపాలన చాలా చక్కగా స్మూత్ గా నడుస్తుంది. అంతకు ముందున్న ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి డిఫరెన్స్ ఏంటంటే, అంతకుముందు నెలకొక బూతుల ప్రెస్ మీట్ ఉంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో నెలకొక ప్రెస్ మీట్ పెట్టి రోడ్లు పడుతున్నాయనో, కొత్త కంపెనీ వచ్చిందనో, గూగుల్ కంపెనీ వచ్చిందనో, amaravati లో ఈ ప్రాజెక్ట్ అవుతుందనో ప్రతి ప్రెస్ మీట్ ఇలాంటివే ఉంటే, మీరు కనుక గమనిస్తే ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ లో ప్రతి ఒక్కళ్ళు బూతులకి సంబంధించి తప్పితే ఒక సబ్జెక్ట్ రిలేటెడ్ ప్రెస్ మీట్ ఒక్కటన్నా ఉందా అనేది చెక్ చేసుకోండి. ఏ ఒక్క ప్రెస్ మీట్ కూడా ఏ మినిస్టర్ అయినా సరే ఎవరు ఎక్కువ బూతులు మాట్లాడితే వాళ్ళకే మినిస్టర్ పదవి అన్నట్టుగా నడిచిన గవర్నమెంట్ నుంచి ఇప్పుడు ఎవరు బాగా పనిచేస్తే వాళ్ళకే మినిస్టర్ పదవి అనే కాన్సెప్ట్ కి రాష్ట్రం టర్న్ అయింది.
సార్, ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పథకాలు కానీ ఉపాధి కానీ కంపెనీలు ఏమీ రావట్లేదని వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది.
సో
దాని మీద మీరేమంటారు?
అవును, రావట్లేదు, సాక్షి పేపర్లో రావట్లేదు, నిజంగా వస్తున్నాయి కదా. ఎంఓఎల్ రిలీజ్ అవుతున్నాయి, కన్ఫర్మేషన్ ప్రెస్ మీట్స్ వస్తున్నాయి. డైరెక్ట్ గా గూగుల్ కంపెనీ వచ్చిందని చెప్పి గూగుల్ వాళ్ళే కన్ఫర్మ్ చేశారు. పలానా చోట ఏ ఏ ప్లేసెస్ లో ల్యాండ్స్ ఇస్తున్నాము ఏంటి మొత్తం అంతా అఫీషియల్ గానే జరుగుతుంది కదా. సాక్షి పేపర్ లో రాసిందే కరెక్ట్ అనుకుంటే ఎలా?
అంటే కాదు సార్, భూములను తక్కువ రేట్లకి దారదత్తం చేస్తుంది గవర్నమెంట్, అది ఇదని మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అంటే కబ్జా చేసే వాళ్ళకి ఏం తెలుస్తుందండి తక్కువ రేట్లో ఎక్కువ రేట్లో? దానివల్ల మనకి ఎంత ఉపయోగం ఉందనేది కదా మనం చూసుకోవాలి. వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినా పర్లేదు, కానీ దానివల్ల మనకి రాష్ట్రానికి తర్వాత వాళ్ళు ఎంత ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇప్పుడు ఎంప్లాయీస్ వస్తేనే కదండి ఆటోమేటిక్గా పెరిగేది. ఎంప్లాయీస్ రాకుండా డెవలప్మెంట్ జరగాలంటే ఎక్కడ కుదరదు. ఎంప్లాయీస్ రావాలి అంటే ఫస్ట్ కంపెనీస్ రావాలి. సో కంపెనీస్ ని మనం డెవలప్ చేస్తే ఎంప్లాయీస్ వస్తారు. ఎంప్లాయీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్ గా మనీ రొటేట్ అవుతుంది. వాళ్ళు పర్చేజ్ చేయటం, సేల్ చేయటం, వాళ్ళ స్టాండర్డ్ ఆఫ్ లివింగ్ బట్టి మన దగ్గర ఇన్వెస్ట్ చేయటాలు. ఓకే, ఇప్పుడు హైదరాబాద్ అనేది ఓన్లీ వన్ డేలో డెవలప్ అవ్వలేదు. అక్కడ కంపెనీస్ వచ్చి ఎంప్లాయీస్ రావటం వల్ల డెవలప్ అయింది. సేమ్ అదే కాన్సెప్ట్ తో ఇక్కడ మనకేంటంటే జీరో కాన్సెప్ట్ నుంచి స్టార్ట్ చేసి ఓ ట్వంటీ పర్సెంట్ దాకా ప్రీవియస్ దాకా అంతకు ముందు ఉన్న ప్రభుత్వం చేసింది. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆ ట్వంటీ పర్సెంట్ మళ్ళీ జీరో తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు మళ్ళీ జీరో నుంచి చేయాలి అంటే మనం కంపల్సరీగా కొత్త విధానంతో ఇలా సబ్సిడీలు అని చెప్పి ల్యాండ్స్ అని ఇచ్చి తొందరగా కంపెనీస్ తీసుకొచ్చి ఎంప్లాయీస్ వస్తే ఆటోమేటిక్ గా డెవలప్ అవుతుంది.
సార్, ఇప్పుడు amaravati కృష్ణానది మీద కడుతున్నారు, amaravati రేపు అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, దాని మీద మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడంటే ఫస్ట్ పాయింట్, ఒకప్పుడు కేఏ పాల్లో లేకపోతే ఇంకొకళ్ళు మాట్లాడితే ఎదురు చూసి ఎదురు చూసి ట్రోలర్స్ మేమర్స్ కౌంటర్లో చక్కగా ఓ వారం రోజులు వాటిని వాడుకునేవాళ్ళు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ కోసం అదే విధంగా ఎదురు చూస్తారు. ఎందుకంటే ఫస్ట్ పాయింట్ అని పాయింట్ తెలియదు, అవగాహన లేకుండా వచ్చేసి చెప్తాడు. మొన్న ఏదో భారతీయ సిమెంట్ పేరు కూడా చెప్పేశాడు, ఈ సిమెంట్ వాళ్ళ దగ్గర నుంచి ఏదో చేస్తున్నారని చెప్పేసి. అంటే ఏంటంటే వాళ్ళు అటు రాసి ఇచ్చినట్టున్నారు పాపం, రాసి ఇచ్చిన వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారో మరి. ఈ మన ధృవ సినిమాలో స్క్రిప్ట్ మార్చేస్తారు ఒకళ్ళు, సేమ్ అదే విధంగా ఏంటంటే స్క్రిప్ట్ మార్చేశారు అనమాట అక్కడ. సో ఎంత స్క్రిప్ట్ రాసినా ఆయనకు అవగాహన లేకుండా పెడితే ప్రెస్ మీట్స్ అలాగే ఉంటుంది.
సార్, సుప్రీంకోర్టు జోక్యం చేసుకోవాలి amaravati మీద అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు.
ఇవన్నీ ఒక్కసారి amaravati వెళ్ళి చూడమనండి. అంతకు ముందు ఉన్న చెట్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉందో అర్థమవుతుంది. నేను వారం క్రితం వెళ్ళాను, ఒక్కసారి అక్కడికి వెళ్తే వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. అన్నీ అఫీషియల్గానే జరుగుతున్నాయి కదా. మెగా వాళ్ళకి కాంట్రాక్ట్స్ ఇచ్చారు, ఇలా అన్ని వర్క్స్ కంటిన్యూస్గా జరుగుతూనే ఉన్నాయి.
కానీ ఎందుకని మీరు ఇలా మాట్లాడుతున్నారంటారు సార్?
ఎందుకని మాట్లాడుతున్నారంటే వాళ్ళకి మాట్లాడితే పాయింట్ లేనప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి ఇంతే ఉండదు. వాళ్ళు నిజంగా ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే, ఎంత ఉన్నా సరే ఏయో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, వాటిని పట్టుకోవచ్చు. అటు కూడా వెళ్ళరు. ఎక్కడన్నా గంజాయి బ్యాచ్ని అరెస్ట్ చేసి కొడితే వెళ్ళిపోయి పరామర్శించేసి చిన్నపిల్లలు నాకు తప్పు చేస్తారంటాడు. ఇలా రౌడీ బ్యాచ్ లేదన్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతాడు జగన్ గంజాయి బ్యాచ్ దగ్గరికి. ఇక వాళ్ళ మెంటాలిటీ అదండి, అంతే.
ఏంటి లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది ఇదని మాట్లాడుతున్నారు.
లా అండ్ ఆర్డర్ అంటే ఇప్పుడు యాక్చువల్ లా అండ్ ఆర్డర్ ఏం చేస్తుందండి? తప్పు చేసిన వాళ్ళని శిక్షిస్తుంది. వాళ్ళంతా తప్పుడు వాళ్ళు, వాళ్ళని శిక్షిస్తుంది. వాళ్ళని శిక్షిస్తే లా అండ్ ఆర్డర్ లేదంటే ఎలా? ఇప్పుడు గంజాయి బ్యాచ్ని కొట్టారని లా అండ్ ఆర్డర్ లేదన్నాడు ఆ రోజు. కొట్టకుండా ఎలా ఉంటారండి? అదే కదా లా అండ్ ఆర్డర్ అంటే. ఇప్పుడు తప్పుడు వాళ్ళని లోపల వేయటమే లా అండ్ ఆర్డర్. వాళ్ళ పార్టీ మొత్తం అదే ఉంది, బూతులని అని లేకపోతే కబ్జాలని వాళ్ళ పార్టీ మొత్తం వాళ్ళే ఉన్నారు. మేబీ వాళ్ళ వాళ్ళు ఎక్కువ పర్సెంట్ ఉండి ఉంటారు లా అండ్ ఆర్డర్.